రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన రేషన్ పంపిణీ వాహనాలు ఏవైతే ఉన్నాయో రెండు వేల ఇరవై నాలుగు కూటమి ప్రభుత్వం తీసివేయబోతున్నది. ఎండియు యూనిట్లను మొత్తానికి తీసి పారేసి రేషన్ డీలర్ల షాపులను అధిక సంఖ్యలో పెంచబోతున్నారు. సుమారు ఆరు వేల ఐదు వందల రేషన్ డీలర్లను నియమించుకుని అధికమై అధికంగా షాపులు పెంచేసుకుని వాటి ద్వారా పేదలకు రేషన్ బియ్యాన్ని పంపిణీ చేయడానికి సమాయత్తమైనారు. అయితే ఇక్కడ ఒక విషయం ఏమంటే, రేషన్ డీలర్ల ద్వారా ఉపయోగం ఎక్కువ ఉందా, లేకపోతే ఎండియు మొబైల్ డిస్పెన్సరీ యూనిట్స్ ఏదైతే ఉన్నాయో రేషన్ రేషన్ని సరఫరా చేసే వాహనాలు, దానివల్ల ఎక్కువగా ఉపయోగం ఉందనేది తెలుసుకుందాం. ఏదైతే రేషన్ వాహనాలు ఉన్నాయో బియ్యాన్ని పంపిణీ చేసే వాహనాలు, దానివల్ల ఎటువంటి లాభం లేదండి. ఎంతనా ప్రభుత్వానికి నష్టం తప్ప ప్రజలకైతే ఇంకా చాలా నష్టం. అది ప్రజలకు ఇంకా నష్టం, ప్రభుత్వానికి నష్టం, ప్రజలకు నష్టం, ఇక్కడ సమయం కూడా నష్టం. ఎందుకంటారా, వాడు ఎప్పుడు వస్తాడో తెలియదు, వాడు ఇష్టానుసారం వేస్తాడు, వాడి ఇష్టం వచ్చినప్పుడు వస్తాడు, ఒక చోట నిలబెడతాడు. జగనన్న పెట్టినది ఏంది, ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళేసి నువ్వు రేషన్ని అందించాలనే తాపత్రయంతో ఆయన ఆ పథకాన్ని పెట్టినాడు. కానీ వీళ్ళు వీళ్ళు అలా చేయడం లేదే, ఎండిఓ ఆపరేటర్స్ అలా చేయడం లేదు. ఏదో ఒక గల్లీలో పెడతారు, అందరిని అక్కడ పిలిపించుకుని, ఆ కార్డు హోల్డర్స్ అందరిని అక్కడ పిలిపించుకుని అక్కడ ఇవ్వడం జరుగుతుంది. వారికి ఎంత అమౌంట్ అండి అసలు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఎండియు యూనిట్కి సుమారు ముప్పై వేల ఖర్చు అవుతుంది నెలకు. ఒక్కొక్క ఎండియు యూనిట్కి ముప్పై వేల ఖర్చు. రాష్ట్రం మొత్తం ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు అవుతుందో ఒకసారి ఆలోచించుకోండి. దీనివల్ల పావలా ప్రయోజనం లేదు. కాబట్టి గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం అయితే చాలా మంచి నిర్ణయం. రేషన్ షాపులను అధికంగా అధికంగా పెంచేసి దాని ద్వారా ప్రజలకు మంచిగా రేషన్ బియ్యాన్ని కానీ ఇతర ఇతరత్ర వస్తువులు కానీ సరఫరా చేయడం అనేది చాలా మంచి మంచి నిర్ణయం. కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి నా సెల్యూట్. అలాగే ఈరోజు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదు డెబ్బై ఏడు సంవత్సరాలు ముగించుకొని డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో అడుగు పెడుతున్న మనకు ఈ సందర్భంగా ఆగస్టు పదహైదున కూటమి ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను ఓపెన్ చేయడం జరుగుతుందండి. ఈ క్యాంటీన్ల ద్వారా ప్రతిరోజు ప్రతిరోజు అండి రాష్ట్రంలో సుమారుగా ఒక లక్ష ఐదు వేల మంది, ఒక రోజుకి ఒక లక్ష ఐదు వేల మంది తింటున్నారండి. పొద్దున్న ముప్పై ఐదు వేల మంది, మధ్యాహ్నం ముప్పై ఐదు వేల మంది, రాత్రి ముప్పై ఐదు వేల మంది, ఇలా ప్రతిరోజు ఒక లక్ష మంది దాకా తింటారండి. భవన నిర్మాణ కార్మికులైతే పల్లెటూర్ల నుంచి వచ్చి వంద రూపాయలు నూట పది రూపాయలు పెట్టలేక అక్కడెక్కడ తినాలని చెప్పేసి అన్న క్యాంటీన్లో తినిపోతారండి. చాలా అంటే చాలా చాలా మంచి పథకం అన్న క్యాంటీన్.
నేను చేసే ఈ ప్రయత్నం మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్, కామెంట్ చేయండి.